Hyderabad పంజాగుట్ట సుఖ్ నివాస్ అపార్ట్మెంట్ పై పిడుగుపడింది. రైలింగ్ గోడ కూలి కింద పడింది. దాని శకలాలు కింద పడిపోయాయి. అపార్ట్మెంట్ గేటు ముక్కలైపోయింది. కారు ధ్వంసమైంది. ఈ ఘటనతో అపార్ట్మెంట్ వాసులంతా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. సుఖ్ నివాస్ అపార్ట్మెంట్ పై పిడుగు పట్టడంతో రైలింగ్ గోడ కూలిపోయింది, ముక్కలైపోయింది అపార్ట్మెంట్ గేటు, అక్కడున్న కారు కూడా ధ్వంసమైంది. ఒక్కసారిగా ఏం జరిగిందో తెలియక అపార్ట్మెంట్ వాసులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. ఉదయం నుండి చూస్తున్నాం మనం భారీ వర్షం, కానీ Hyderabad లోని పంజాగుట్ట సుఖ్ నివాస్ అపార్ట్మెంట్ పై పిడుగు పడింది. ఆ తరువాత అపార్ట్మెంట్ పరిస్థితి ఎలా ఉందో మనం దృశ్యాల్లో చూడొచ్చు. అపార్ట్మెంట్ గేటు ముక్కలైపోయింది, కారు పూర్తిగా ధ్వంసమైపోయింది. అపార్ట్మెంట్ లో ఉన్న ప్రజలంతా కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, అపార్ట్మెంట్ లో వాళ్ళు ఏమని చెప్తున్నారు? ఎన్ని గంటల సమయంలో ఈ పిడుగు పడింది? వాళ్ళందరూ సేఫ్ గానే ఉన్నారా?
నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు గాను రోడ్లన్నీ కూడా జలమయాలని కల్పిస్తూ ఉంటే, మరొక వైపు పంజాగుట్టలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ మీద మాత్రం ఆ పిడుగు పడింది. ప్రస్తుతం మనం అదే అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాము. ఏదైతే సుఖ్ నివాస్ కు సంబంధించినటువంటి ఈ అపార్ట్మెంట్ మీద ఆరు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా కూడా పిడుగు పడింది. అయితే మనం చూస్తున్నాం పైన ఏదైతే ఒక రైలింగ్ ఉంటుందో ఆ రైలింగ్ మీద పడడంతో ఆ రైలింగ్ కి సంబంధించినటువంటి అంటే ఆ గోడకు సంబంధించినటువంటి శకలాలన్నీ కూడా ఒక్కసారిగా కింద పడిపోయి కింద పడిపోవడంతో మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఇనుప గేట్ ఏదైతే ఉందో పూర్తిగా వరిగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ రెండు ముక్కలుగా కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. పెద్ద పెద్ద గోడకు సంబంధించినటువంటి ఆ శకలాలన్నీ కూడా కింద పడిపోయాయి. మరొక వైపు పక్కనే ఒక కారు కూడా పార్కింగ్ చేయడం జరిగింది. ఆ కారుకి సంబంధించి పూర్తిగా ముందున్నటువంటి అద్దం కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అయితే ఆరు గంటల ప్రాంతాల్లో పడినటువంటి ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడింది కాబట్టి ఆ ఒక్కసారిగా పిడుగుపాటికి మనం చూస్తున్నాం షెడ్ ఏదైతే ఇక్కడ షెడ్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఈ షెడ్ కూడా పూర్తిగా ముక్కలైపోయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ ఇనుప గేటు కూడా పూర్తిగా వరిగిపోయినటువంటి దృశ్యాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అంతేకాకుండా పిడుగు పడిన తర్వాత ఆ గోడ కూలి ఆ తర్వాత పెద్ద పెద్ద ఈ విధంగా ఈ శకలాలు కింద పడడంతో పాటు ఈ కియా కారుకి సంబంధించినటువంటి ముందు ఆ కారు మొత్తం కూడా ఆ గ్లాస్ అంతా కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రస్తుతం అంతా మాట్లాడేందుకు వాచ్మెన్ ఉన్నారు ఈ అపార్ట్మెంట్ కి సంబంధించి, మాట్లాడిద్దాము. ఎన్ని గంటల సమయంలో జరిగిందండి అసలు? ఈ ఒక్కసారిగా ఈ శబ్దం వచ్చిందా లేకపోతే ఏంటి అసలు ఏమి వినిపించింది మీకు?
ఆరు గంటలకు ఆరు గంటలకు వచ్చి ఒకసారి డబ్బును అని పడ్డది. పడితే మేము అనుకున్నాం కరెంటు ట్రాన్స్ఫారం పేలింది అనుకున్నాం. అయితే వచ్చి చూసే వరకు కరెంటు పోయింది. వచ్చి చూసేవరకు ఏడికాడికి గోడ పడ్డది. ఆ పడంగానే అందరు బిల్డింగ్ వాళ్ళు అందరు వచ్చి చూసినాం.
అంతవరకు.
అంటే ఇక్కడ కేవలం ఈ ఒక్క కారేనా, ఇంకేమైనా ధ్వంసమయ్యాయా?
ఈ ఒక్క కారే, ఈ ఒక్క కారే అయింది. ఒక కారు గేట్లు రెండు పాడైనాయి.
ఆ సమయంలో ఎవరైనా బయట కనుక ఉన్నారా? ఒక్కసారిగా అసలు ఏమనిపించింది మీకు?
మాకు ఒకసారి ఏంది దడలు అంటే ట్రాన్స్ఫారం పేలిపోద్ది అప్పుడప్పుడు, అదే సప్పుడు అనుకుంటున్నాం కానీ ఈ గోడ కూలింది అనుకుంటలేము. అట్లా అయింది. కానీ
అంటే ఆ సమయంలో మీరు బయట ఉన్నారా? శబ్దం వచ్చిన తర్వాత బయటకు వచ్చి ఇదంతా చూడడం జరిగిందా?
వాన వచ్చింది కదా, బయట లేము. బయట నేనైతే బయటనే కూర్చున్నా. ఇక వచ్చే డబల్ మైల్స్ వచ్చేవరకు అందరం బిల్డింగ్లో అందరూ వచ్చి చూస్తున్నాం. ఇక అంతలోనే పోలీసులు వాళ్ళు వీళ్ళు వచ్చిండ్రు.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి మనం చూస్తున్నాము. అంటే నిన్న కురిసినటువంటి అంటే తెల్లవారుజామున కురిసినటువంటి వర్షం ఒక్కసారిగా కూడా ఇటు నగరవాసుల్ని భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి కారు మొత్తం కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇనుపకి సంబంధించినటువంటి గేటే పూర్తి స్థాయిలో కూడా వరిగిపోయిందంటే ఇక్కడ ఆ పిడుగుపాటుకు సంబంధించి ఎంత పరిస్థితి, ఎంత తీవ్ర స్థాయి అనేది ఇక్కడ కనిపిస్తోంది. ఆ సమయంలో ఎవరూ లేరు కాబట్టి ఆ ప్రాణాలతో బతికిపోయారు, లేదంటే మాత్రం ఆ శబ్దంకి మేము కూడా భయపడ్డామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా ఆ తెల్లవారుజామున కురిసినటువంటి వర్షం మాత్రం ఒకవైపు అటు నగరవాసులను మాత్రం భయభ్రాంతులకు గురి చేసింది. ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగితే మరొక ప్రదేశంలో కూడా గోడ కూలినటువంటి పరిస్థితి, పాక్షికంగా అక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. నిన్న ఏదైతే అంటే తెల్లవారుజామున కురిసినటువంటి ఈ రెండు మూడు గంటల వర్షానికి మాత్రం ఒకవైపు నగరవాసులు మాత్రం ఇంకా ఆ ఇన్సిడెంట్ నుంచి బయటపడాలంటూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం అపార్ట్మెంట్ వాసులు సైతం కూడా బిక్కుబిక్కుమంటూ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది.
రైట్ జ్యోతి.